భావనల ఆధారంగానే ముందుకు వెళ్ళడం జరిగింది. వారే స్వయంగా ఈ భగవద్గీతల ఏడు వందల శ్లోకాల సారాన్ని ఏడు శ్లోకాల్లో కుదించడం జరిగింది. మరి అవేంటో మనం తెలుసుకుందాం. చేతోదర్పణమార్జనం భవమహాదవాగ్ని నిర్వాపణం శ్రేయఖైరవచంద్రికా వితరణం విద్యావధుజీవనం ఆనందాంబుధివర్ధనం ప్రతిపదం పూర్ణామృత స్వాదనం సర్వాత్మతపనం పరం విజయతే శ్రీకృష్ణ సంకీర్తనం. నామ్నామకారీ బహుదా నిజ సర్వశక్తి తత్రార్పిత నియమిత స్మరణేన కాలః. ఏతాదృశీ తవ కృపా భగవాన్ మమాపి దుర్దైవమీదృశామిహ జానీనానురాగః. ఆశ్లిష్య వా పాదరతం పినష్ణు మాం ఆదర్శనాన్ మర్మహతం కరోతు వాం. విధాతులం పటో మత్వా నానాదస్తు స ఏవ నాపరః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. వారు ఏం చెప్పారంటే, వారు బెంగాల్లో జన్మించారు కనుక అదంతా కూడా బెంగాల్లోనే ఉంటుంది. కాబట్టి దాని అర్థాలు మనం తెలుగులో తెలుసుకుందాం. అనంతకాలం నుండి ప్రోగబడిన ధూళిని తొలగించి హృదయమును శుభ్రపరచునదియు మరియు జన్మ మృత్యు భరితమైన భౌతిక జీవన అగ్నిని శమింపచేయునదియగు శ్రీకృష్ణ సంకీర్తనముకు జయము. చంద్రుని చల్లని కిరణమును ప్రసరింపజేసేటి కారణమున ఈ కృష్ణ సంకీర్తనము సర్వమానవాళికి అతి ముఖ్యమగు వరప్రసాదము. ఆధ్యాత్మిక జ్ఞానమునకు జీవం ఈ సంకీర్తనమే. ఆధ్యాత్మిక ఆనంద సాగరమును వృద్ధి చేయు ఈ కృష్ణనామ సంకీర్తనము సర్వదా పూర్ణామృత స్వాదనమును కలుగుజేయగలదు.
హే ప్రభు, నీ పవిత్రనామమొక్కటే జీవులకు సర్వాభిష్టములను వసగగలదు. కృష్ణ గోవింద అను అనేక నామములను కలిగిన నీవు ఆ దివ్య నామములందు నీ దివ్య శక్తులన్నింటినీ నింపి ఉన్నావు. ఆ నామములను కీర్తించుటకు ఎటువంటి కఠిన నిబంధనలు లేవు. హే ప్రభు, నీ పవిత్ర నామములను కీర్తించుట ద్వారా నిన్ను సులభముగా చేరుటకు మమ్ము కరుణతో సమర్థులను కావించినను దురదృష్టవశాత్తు ఆ నామముల పట్ల నాకు ఎట్టి ఆకర్షణ కలుగుటలేదు. రహదారి అందలి తృణము కన్నను తాను తక్కువ అనేది నమ్రతను కలిగి, అంటే రహదారులప్పుడు గడ్డి పోసుకంటే నేను తక్కువ అనే భావనను కలిగి, మరి వృక్షము కన్నను అధికమైన ఓర్పును గూడి ఇతరులు అగౌరవపరిచినను వారికి సమస్త గౌరవమును వసుటకు సిద్ధపడిన స్థితి అందే మనుజుడు హరినామమును ఉచ్చరింపవలెను. అట్టి మనోస్థితి అందే అతడు శ్రీకృష్ణ పవిత్రనామమును నిరంతరము కీర్తింపవలెను. ఓ జగదీశ, ధనము కూడబెట్టవలెనని గాని, సౌందర్యవతులకు స్త్రీలను గాని, అనేక సంఖ్యలలో శిష్యులను కాని నేను కోరను. జన్మ జన్మల యందు నేను కోరునది నీ నిర్హేతుకమైన నీ భక్తియుక్త సేవ మాత్రమే. ఓ నందనందన, ఓ శ్రీకృష్ణ, నేను నీ నిత్య సేవకుడనైనను ఏదో ఒక కారణము చేత ఈ జన్మ మృత్యు సాగరమున బడితిని కనుక ఈ భవసాగరము నుండి నన్ను ఉద్ధరించి నీ పాద పద్మముల చెంత ఒక రేణువుగా నిలుపుకొనుము.